హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెడ్డిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరన వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. రాని వాళ్ళకి కూడా నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, UP, Delhi, other state vehicles మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టేది వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను ఉందండి. మహీంద్రా TUV 300 T8 variant అండి. Diesel version, manual transmission vehicle అండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఈ వెహికల్ గురించి ఒక విషయం చెప్తానండి. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కానీ వీళ్ళు నేను వెహికల్ ట్రాన్స్ఫర్ చేసి తర్వాత మనకి ఎన్ఓసి తీసేయడం జరుగుతుందండి. అదేవిధంగా అయితే ఎన్ఓసి ఇవ్వమని చెప్తున్నారు వాళ్ళైతే. ఫస్ట్ వెహికల్ ట్రాన్స్ఫర్ చేసి దాని తర్వాత ఎన్ఓసి ఇస్తామని చెప్తున్నారు. 2017 10వ నెల బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 12,000 తిరిగిందండి. 12,000 ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి. మీకు బండి నెంబర్ సహా చూపిస్తున్నాను. మహీంద్రా షోరూంలో మీరు ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఈ వెహికల్ వచ్చేసి ఫారెన్ ఎంఎస్సీ కార్ అండి. వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అన్నట్టు వాళ్ళైతే మనం డైరెక్ట్ ఇవ్వడం లేదు. వెహికల్ మనకి ఎవరైతే డీలర్ ఇస్తున్నారో ఫస్ట్ ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకొని దాని తర్వాత మనకి ఎన్ఓసి తీసుకోవడం జరుగుతుందండి. ఇది డైరెక్ట్ యాజ్ it is మనకి ఎన్ఓసి అదే విధంగా అయితే రాదండి. ఫస్ట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, దాని తర్వాత ఎన్ఓసి అయితే రావడం జరుగుతుందండి. అప్పుడు సెకండ్ ఓనర్ అయితే అవుతుంది vehicle. Present first owner vehicle అండి. 2017 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ కేవలం 12,000 తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80 to 90% ఉన్నాయండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Bumper to bumper original vehicle, as it is customer condition అయితే చూపిస్తున్నానండి. ఈ వెహికల్ ఇంకా రబ్బింగ్ కానీ, డ్రై క్లీనింగ్ కానీ, వాషింగ్ కానీ ఏది కూడా చేయలేదండి. యాజ్ it is నేను కస్టమర్ కండిషన్ అయితే వెహికల్ చూపిస్తున్నాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. చూసుకోవచ్చండి మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది వెహికల్ది, చూసుకోవచ్చు మీరు.
ఎక్కడ స్పానర్ కూడా పెట్టలేదండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. బోల్టాల మీద కూడా చూసుకోవచ్చు, ఎక్కడ స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. Vehicle bumper to bumper original vehicle, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది వెహికల్ ఇది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఫ్రంట్ బంపర్ వేసినారండి, బంపర్ అయితే తీసేయడం జరిగింది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయి. అలాయ్ వీల్ చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ పొజిషన్ చూసుకుంటే 80% టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్కి. ఇక్కడ ఫ్రంట్ గ్లాస్ మీద ఒక చిన్న బండ అయితే కొట్టడం అయితే జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న రాయి అయితే కొట్టింది. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి, చూసుకోవచ్చు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు మీరు. కావాలంటే సర్వీస్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే డోర్ యొక్క సీల్ కూడా. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకుంటే
Your TUV 300 is in eco mode.
12,400 అయితే తిరిగిందండి. ఒరిజినల్ Reading, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. రివర్స్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రివర్స్ కెమెరా అనేది ఇక్కడ ఫిట్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయానికి వస్తే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. లోపల ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. ఇంకా రబ్బింగ్ డ్రై క్లీనింగ్ చేస్తే ఇవన్నీ అనేది వెళ్ళిపోతాయండి స్క్రాచెస్ అనేది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మహీంద్రా TUV 300 T8 variant అండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, అది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ స్టెప్నీ టైర్ అనేది. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. ఇక్కడ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. ఇక్కడ ఫ్రంట్ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. యాజ్ చేసిన కస్టమర్ కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నానండి. స్వల్పగా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహీంద్రా TUV 300 T8 variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 10వ నెల బండి, 2017 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 12,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్ చూపించాను వీడియోలో, ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపించానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్లో చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక 80% ఉన్నాయండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. యాజ్ is customer condition అయితే వెహికల్ చూపించడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉందండి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ వస్తున్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.